ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ చాలా అద్భుతంగా mahanadu ప్రోగ్రామ్ని జరుపుకుంటున్నారు. అయితే mahanadu ప్రోగ్రాంలో మొదటి రోజు చంద్రబాబు గారు, అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి సిబిఎన్ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సూపర్ అంటే సూపర్ పథకాన్ని అన ఆయన అనౌన్స్ చేశారు. మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడే కూర్చోండి, ఎందుకంటే ఆ పథకం విన్న తర్వాత మీరు ఢమాలని పడిపోతారు, అది మాత్రం కన్ఫర్మ్. ఆ పథకం ఏంటి అనేది సిబిఎన్ గారు నోటి ద్వారానే విని దాని గురించి మనం మాట్లాడుకుందాం. సిబిఎన్ గారు ఏం మాట్లాడారో విందాం.
మీరు ఒకసారి చూస్తే రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ యుఎస్ ఎకానమీ ధ్యేయంగా పెట్టుకుని ప్రతి ఒక్కరి ఆదాయం యాభై ఐదు లక్షల రూపాయలు ఉండేట్టుగా దాని కార్యక్రమం రూపకల్పన చేశాం. మన
ఫ్రెండ్స్, విన్నారుగా సిబిఎన్ గారు ఎంతటి సూపర్ పథకాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అనౌన్స్ చేశారో. తలసరి ఆదాయం యాభై ఐదు లక్షలు అంట. యాభై ఐదు లక్షలు అంటే పర్ యానం మినిమం నాలుగు నుంచి ఐదు లక్షలు ఉండాలి. అంటే పర్ మంత్ ఒక ఆంధ్ర రాష్ట్ర సగటు వ్యక్తి యొక్క ఆదాయం ఐదు లక్షలు మినిమం ఉండాలండి. ఐదు లక్షలు మినిమం ఉండాలి అంటే అసలు అది నాకు తెలిసి ఆర్థిక నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆశ్చర్యంలో పడి ఉంటారు ఈ చంద్రబాబు గారు ఈ పథకాన్ని అనౌన్స్ చేసిన తర్వాత. సిబిఎన్ గారు ఈ స్టేట్మెంట్ చేసిన తర్వాత అసలు మన ఇండియా యొక్క ఒక కామన్ మ్యాన్ యొక్క తలసరి ఆదాయం ఎంత అని చూస్తే నెలకి పదిహేను వేలు అని చెప్పి మన గూగుల్ తల్లి చెప్పింది. అంటే సిబిఎన్ గారు చెప్పినట్టుగా యాభై ఐదు లక్షల తలసరి ఆదాయం అంటే ఒక వ్యక్తి ఎంత సంపాదించాలి, ఏ విధంగా సంపాదిస్తాడు, ఏ విధంగా ఆయన వ్యాపారం చేస్తాడా, ఉద్యోగం చేస్తాడా? మనకి చెప్తున్న ఆర్థికవేత్తలు కానీ ఆర్థిక నిపుణులు కానీ చెప్పేది ఏంటంటే ఒక ఇండియన్ కామన్ మ్యాన్ యొక్క సగటు ఆదాయం పదిహేను వేలు అని చెప్పి గూగుల్ చెప్తుంది. ఆ గూగుల్ చెప్పే సమాధానానికి సిబిఎన్ గారు చెప్తున్న యాభై ఐదు లక్షల తలసరి ఆదాయానికి ఎక్కడా కూడా ఎటువంటి స్కేల్ అయినా సరే అది రీచ్ అవ్వలేదు. సరే, ఈ పథకం గురించి మాట్లాడుకునే ముందు ఎలక్షన్ ముందు సిబిఎన్ గారు ఏదైతే సూపర్ సిక్స్ హామీ ఇచ్చారో ఆ సూపర్ సిక్స్ హామీ అమలు చేయడానికే కొన్ని అమలు చేయండి అయ్యా అని అడిగిన వాళ్ళు కూడా సిబిఎన్ గారు ముందే ముందు కాళ్ళకి బంధాలు వేసినట్టు నాకు సూపర్ సిక్స్ హామీలు అమలు చెయ్యాలనుంది, కానీ గల్లా పెట్టి చూస్తే ఖాళీగా ఉంది, చేతిలో డబ్బులు లేవు, అప్పు కూడా ఎవరు ఇవ్వట్లేదు అని చెప్పి సిబిఎన్ గారు ముందు కాళ్ళకి బంధాలు వేసి ముందులే చెప్పేశారు సూపర్ సిక్స్ అమలు చేయలేకపోతున్నాను అని. మరి దాని తర్వాత సిబిఎన్ గారు ఇంకో కొత్త స్కీమ్ లాంచ్ చేశారు, అది పీ ఫోర్. దాన్ని కూడా చాలా ఘనంగా ఆయన లాంచ్ చేశారు.
సో పీ ఫోర్ యొక్క కార్యక్రమం ఏంటి? ఎవరైతే ఆ పేదలు ఉన్నారో ఆ పేదల్ని ఆర్థికవేత్తలు కానీ బాగా డబ్బు ఉన్న వాళ్ళు వచ్చి ఈ పేదల్ని దత్తత చీస్ దత్తత తీసుకోవడం కానీ వాళ్ళని ఆర్థికంగా ఆదుకొని వాళ్ళని ఆ రిచ్ గా చేయడం అనేది పీ ఫోర్ యొక్క కాన్సెప్ట్. సూపర్ సిక్స్ పోయే ఇప్పుడు పీ ఫోర్ కూడా పోయి ఇప్పుడు ఏకంగా ఆంధ్ర రాష్ట్ర యొక్క తలసరి ఆదాయం యాభై ఐదు లక్షలు అని చెప్పి సిబిఎన్ గారు అనౌన్స్ చేస్తే, ఇంకో విషయం ఏంటంటే దానికి ప్రణాళిక కూడా రెడీ చేశారంట. మరి ఆ ప్రణాళిక ఏంటో, ఆ ప్రణాళిక ఎలా ఉండబోతుందో అనేది నాకైతే ఆశ్చర్యంగా ఉంది. యాభై ఐదు లక్షలు అంటే ఎవరు ఉద్యోగాలు చేయక్కర్లేదు. మరి ఉద్యోగాలు చేయాలా లేదా ఫారిన్ కంట్రీస్కి అయితే అస్సలు వెళ్ళక్కర్లేదు, మన ఆంధ్ర రాష్ట్రంలోనే మనం ఉద్యోగాలు చేసుకోవచ్చు. మరి అటువంటి సూపర్ ప్రణాళికని సిబిఎన్ గారు ఆయన నిర్ధారించారంటే ఆ ప్రణాళిక ఏ విధంగా ఉంటుందో అనేది ఆ మన విజన్ కి వదిలేయాలి. అమ్మో, మన విజన్ అంటే మళ్ళీ అదొక పొరపాటు. విజన్ అంటే సిబిఎన్ గారు, సిబిఎన్ గారు అంటే విజన్. ఆయనలాగా ఎవరు ఆలోచించలేరు. ఆయనలాగా ఇటువంటి ఆ సూపర్ స్కీమ్స్ ఎవరు కూడా ఆ కలలో కూడా ఊహించలేరు. అటువంటి స్కీమ్స్ ని సిబిఎన్ గారు ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. ఒక తలసరి ఆదాయం యాభై ఐదు లక్షలు అంటే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్స్ కానీ, కార్డియాలజిస్టులు కానీ, ఆర్కిటెక్ట్స్ కానీ వీళ్ళంతా పాపం ఏమైపోయారో ఏమైపోతారో వాళ్ళంతా. యాభై ఐదు లక్షల తలసరి ఆదాయం. అసలు యాభై ఐదు లక్షలు అంటే ఏ ఉద్యోగం చేయాలి? అందరూ ఉద్యోగాలే చేస్తారా లేదంటే సిబిఎన్ గారు అందరికీ వ్యాపారాలు పెట్టిస్తారా అనేది నాకైతే క్వశ్చన్ మార్క్ గా ఉంది. మరి మీరు విన్నారు కదా సిబిఎన్ గారు తలసరి ఆదాయం యాభై ఐదు లక్షలు చేస్తారని చెప్పి. మరి ఆయన ఉద్యోగాలు ఇస్తారా లేదంటే మనిషి ద్వారా వ్యాపారాలు పెట్టిస్తారా అనేది మీకు ఏమనిపిస్తుందో అది కొంచెం కామెంట్స్ ద్వారా తెలియజేసి, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి డౌట్స్ కూడా ఉంటాయి కదా, వాళ్ళని కూడా డౌట్స్ నుంచి కొంచెం బయటికి తీసుకురండి. Thank you.